చూపిస్తుంది.
మాకు చూపిస్తుంది. నిన్న సంధి దేనికి ముట్టితామంటే శుక్రవారం నీళ్ళు ఊరుతా ఉండే, పోస్తా ఉండం, అయితా ఉండే. మళ్ళీ నీళ్ళు ఎట్లా నిండా అయితేనే ఉండే.
డ్రమ్ములు డ్రమ్ములు నిండుతున్నాయి.
డ్రమ్ములు డ్రమ్ములు నిండే.
నీళ్ళు
మళ్ళీ ఎక్కడికి వెళ్ళి వచ్చేది మాకు గుర్తు అయితలేదు అది.
నీళ్ళు ఊరుతా ఉన్నాయి. మైసమ్మ తల్లి బోనాల దగ్గరికి వస్తుందని గుర్తు చేస్తున్నట్టు మాకు.
ఈ శుక్రవారమే చేస్తామని మేము మొక్కుకున్నాం. శుక్రవారం నాడు సందే నిండుకునే నీళ్ళు అని చెప్పు. 3 రోజులు, 3 రోజులు.
గత 3 రోజుల
పౌర్ణమి నుంచి, రాఖీ పౌర్ణమి రోజు
తీసే కొద్దీ
రాఖీ పౌర్ణమి
వర్షం
రాకి
నుంచి,
వచ్చింది. ఆ రోజు నుంచి ఇంకా నిండా అట్లే ఉన్నాయి.
తీసే కొద్దీ ఊడుతూనే ఉంది.
గత పౌర్ణమి నుంచి నీళ్లు వస్తూనే ఉన్నాయి. మేము తీస్తూనే ఉన్నాం కానీ తగ్గుతలేవు నీళ్లు. మేము ఏమో వర్షానికి వచ్చింది అనుకున్నాం కానీ అది 3 రోజుల నుంచి వర్షం లేకుండా కూడా నీళ్ళు ఊరుతూనే ఉన్నాయి.
తీస్తున్నా ఆయన.
ఇప్పుడు చెప్పు నువ్వు.
నువ్వు తీ రాజు.
ఎట్లయినా మనం మాట్లాడుతున్నాం కానీ తెలుస్తలేదు ఏమి,
నువ్వు తీరాదు, నువ్వు తీసినట్టు చెప్పు.
సబ్జెక్ట్ అర్థం కాదు.
సబ్జెక్ట్ అర్థం కాదు.
మీరు పైకి జరగండి అంటే ఇక.
నువ్వు చెప్పు అమ్మ, నువ్వు చెప్తున్నావు.
స్టార్ట్ అన్నప్పుడు చెప్పాలి.
అవి తీసుకొని
జడ్చర్ల శివాజీనగర్లో మనం ఉన్నాం ఈరోజు. ఇక్కడ మనం వాటర్ గత 3 రోజుల నుంచి కూడా ఇక్కడ వాటర్ వాన పడ్డది అనుకుని మేము అనుకున్నాం. కాలనీ వాసులం అంతా వాటర్ ఎన్ని తీసినా కూడా ఇక్కడ ఊడుతూనే ఉన్నవి. ఇదంతా కూడా అందరూ భూలక్ష్మమ్మ అమ్మవారి మహిమ అనుకుంటున్నారు. కాలనీలో వచ్చే శుక్రవారం కూడా మేము అందరం కూడా ఇక్కడ బోనాలు ఘనంగా చేద్దాం అనుకున్నాము. ఇదంతా మనకు ఈ ఉత్సవాల గురించి మంచిగా కాలనీ నీట్గా చేసుకున్నాము. ఇక్కడ అంతా ప్రదేశం అంతా మంచిగా చేసుకున్నాం అని చెప్పి ఇక్కడ ప్రజలంతా కూడా ముందుకు వచ్చి స్వచ్ఛందంగా ఇక్కడ మనకు నీట్గా చేస్తున్నారు. ఆ క్రమంలో ఈ అమ్మవారి అనేది మహిమ అనేది అందరికీ కనిపిస్తుంది.
నీళ్ళు ఎన్ని తీసినా కూడా ఊరుతూనే ఉన్నాయి.
ఎన్ని నీళ్ళు తీసినా కూడా గత 3 రోజుల నుంచి కూడా వాటర్ ఊరుతా ఉంది. ఇదంతా కూడా మన భూలక్ష్మమ్మ అమ్మవారి మహిమ.
పున్నం నుంచి, పున్నం కా నుంచి
జై భూలక్ష్మమ్మ,
జై మైసమ్మ తల్లి.
జై మైసమ్మ.
నాయన బకెట్ తీసుకుపోయి మళ్ళీ చల్లుకురాకపోతే
ఆడ తల్లి రాజు, దాంట్లో ఒక గిన్నె తీసి బకెట్ తీసుకుపోదాం అక్కడ. ఆగు ఆగు ఆగు.
బకెట్ తీసుకోండి.
ఒక విషయం అక్కడ
ఆగు, అమ్మ, మన చెట్లకు చెప్పు, పెద్ద చెట్లకు, చిన్న చెట్లకు.
చూద్దాం ఇప్పుడు ఆయన తింటాము దేవుడి కాడ. అమ్మా ఆగుతూనే లేవు నాయన, ఆగుతలేవు.
ఆగుతలేవు. నిన్న నేను ఒక 50 బకెట్ల దాకా తీసిన.
అంగో వస్తూనే ఉండవు.
50
అంగో వస్తున్నాయి అండి.
కనీసం గంట
అగ్గో మళ్ళీ నాయన
డ్రమ్ములు డ్రమ్ములు
చాలా సేపు తీసి తీసి ఇంకా నా వల్ల కాదు.
అలాకెళ్ళి చెంబరిస్తూ చూడిగో.
ఆ ఫోను ఆ దగ్గరికి పెట్టండి, ఆ పూలు ఎట్లా వస్తాయి?
అంటే ఇంత బకెట్ కాదు, చిన్న బకెట్ అంటే 50 బకెట్లు.
50 అయితే ఆడ మొత్తం తిప్పి కూడా 5 బకెట్లకు లేవు.
కమాన్ ఐసా ఐసా చలో.
అవి బకెట్లకు లేవు ఆడ చూస్తే.
కమాన్.
ఏదో.